ఏం చేస్తారు? ఈ టెంపుల్ అక్కడ మారుస్తారా లేకపోతే ఆ చర్చిని?
వాళ్ళు
ఎక్కడ?
మెయిన్ రోడ్
చేసుకుంటారు. ఇబ్బంది కదా.
ఏదైతే ట్రాఫిక్
ఇప్పుడు నేను యాక్సిడెంట్ చేసుకుని పోతున్నా. అందువల్ల ఇప్పుడు ఆ స్తంభాలు అవతల ఆ ఫేసింగ్ చేసి ఫోటో పెట్టాను. ఏంది? మనకు ఒక్క సెంటు వాళ్ళు చిన్న పార్క్ రావాలి. అక్కడ చిల్డ్రన్స్ పార్క్ ఎట్టుందో దానిలో ఇది రావాలి. అదేనా పార్క్ దాని అవతల ఉందా పెద్ద? ఇది మన ముందు అన్నారు కొత్త.
ఆ పక్క వచ్చేసి రోడ్డు మనం శ్మశాన వాటికి రోడ్డు అది.
ఇవన్నీ ఫుల్ శ్మశానాలు ఉన్నాయా?
అవన్నీ శ్మశానాలు ఉన్నవి. ఆ రోడ్డు ఇటు వచ్చేసేసి లోపల కాల్పులు కాడికి వెళ్ళదు.
ఇది
అది రోడ్డు.
రోడ్డు
రోడ్డు.
పెట్టిన తలకాయ.
ఇది మెయిన్ రోడ్ సార్. ఇది మనకు వాళ్ళు మనం ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ ఉన్నాం.
ఎక్కడున్నావు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం సార్.
ఇదే మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు ఈ రోడ్డు అది కదా, ఈ రోడ్డు 25 అడుగులు పెట్టారు.
ఇది మెయిన్ రోడ్. ఇక్కడ ఉన్నాం అది సార్. సార్
25 అడుగులు చేసి నాకు టెండర్ పిలుస్తాను.
ఆల్రెడీ మనం కాంపౌండ్ ఎస్టిమేట్ వేసి వచ్చినాం సార్. 91 lakhs శాంక్షన్ పొందిస్తున్నాం సార్.
ఈ పార్క్ చూడడానికి.
రేపు టెండర్ వస్తాం.
సరే సార్, ఓకే సార్.
ఓకే sir, సరే సార్, బాయ్ సార్.
ఓకేనా? ఈరోజు 5వ డివిజన్ ఈ బోడిగౌడ తోటలో ఉండే ఇంతకుముందు గతంలో ఇక్కడ ఒక అరవపాలెం అనేది ఉండేది, అది క్లియర్ చేశారు. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక మంచి పార్కుని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మా ప్రీతమ నాయకుడు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈరోజు ఈ ఏరియాకు వచ్చేసి విజిట్ చేయడం జరిగింది. గతంలో కూడా 2 టైమ్స్ ఏంటంటే ఈ ప్రాంతానికి వచ్చేసి చూడడం జరిగింది. ఇది చాలా దాదాపు ఒక 1 ఎకర్ పైనే ల్యాండ్ ఉంది ఇక్కడ. ఈ 1 ఎకర్ని మంచి పార్కుని చేస్తే ఇక్కడుండే పేద ప్రజలు కావచ్చు, ఇది కొద్దిగా మిడిల్ క్లాస్ స్లమ్ ఏరియా కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఒక మంచి పార్కు చేసి పేద పిల్లలకి, తర్వాత పోతే అందరికీ కూడా ఉపయోగపడేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద పార్క్ అవుతుంది. చిల్డ్రన్స్ పార్క్ తర్వాత నెల్లూరులో చాలా పెద్ద పార్క్ వచ్చేసేసి ఇది అవుతుంది. ఇది చాలా అందరికీ కూడా 3, 4, 5, 6, 7, 8, 9, 10 డివిజన్లకి అందరికీ కూడా ఇది అనుకూలమైన ప్రాంతము. చాలా ఆహ్లాదకరంగా, తర్వాత చాలా బ్యూటిఫుల్గా చేయాలనే ఉద్దేశంతో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ పని మీదనే మా ప్రీతమ నాయకులు మినిస్టర్ గారు నారాయణ సార్ గారు వచ్చి విజిట్ చేసి ఈరోజు విజయవాడకి వెళ్తా ఇది త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మున్సిపల్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా శుభపరిణామము. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను.